తేదీ ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజున ఈరోజు మన తంగళ్ళపల్లి మండల కేంద్రంలో ముప్పై గ్రామాలకు సంబంధించి ఉప సర్పంచులు ఒక ఫోరంను ఎన్నుకోవడం జరిగింది, ఏకగ్రీవం చేసుకోవడం జరిగింది. ఇందులో మెజార్టీ సభ్యులం అందరం కలిసి ఒక ఏకతాటి మీదకి వచ్చి ఒక ఉప సర్పంచులది సమస్యలకై, లేకపోతే మాకు మా మా గ్రామాల సమస్యలకై ఈ ప్రజాపాలనలో ముందుకు తీసుకోపోయడానికి ఏకతాటి మీదకి వచ్చి మేము ఫోరంను ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఇట్టి అవకాశం నాకు ఇచ్చినందుకు అన్ని గ్రామాల తరపున మా ఉప సర్పంచులందరితో నేను కలిసిమెలిసి పనిచేసి మా సమస్యలకై మేము కృషి చేస్తారని మీ అందరి ముందర మనవి చేస్తున్నాను. ముఖ్యంగా ఇందులో కొంతమంది వేరే వాళ్ళు మేమే అధ్యక్షుడు అని చెప్పేసి ప్రకటించుకుంటున్నారు. అది చాలా వరకు తప్పు. ఎందుకంటే ఇందులో ఉప సర్పంచుల ఫోరం అంటే పార్టీలకు అతీతంగా చేసుకునేది ఇది. ఈ కార్యక్రమాన్ని కొందరు పార్టీ బీఆర్ఎస్ పార్టీ వ్యక్తులు డబ్బు బలంతోనో లేకపోతే అండబలంతోనో మంద బలంతోనో కలిసి వాళ్ళను బలవంతంగా బలవంతంగా వాళ్ళ ఫోన్ లాక్కొని దగ్గర పెట్టుకొని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి కొంతమందిని ఒక దగ్గర పెట్టుకొని నేను అధ్యక్షుడిని అని చెప్పేసి ప్రకటించుకున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇది మేమందరము మా ఒక నిర్ణయంతో ఈరోజు నన్ను అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. ఇది అఫీషియల్, వారు అన్అఫీషియల్ గా చేసుకున్నారు. అది మాత్రం ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇది డబ్బు ఆశ చూపించో ఏమో ఆశ చూపించి ఈరోజు చేసుకున్నారు, అది మాత్రం కరెక్ట్ కాదు. ఇది మా మండలంలో తంగళ్ళపల్లి మండల కేంద్రంలో అందరి ఒప్పందం మేరకు, అన్ని గ్రామాల ఉప సర్పంచుల ఒప్పందం మేరకు అన్ని పార్టీలకు అతీతంగా ఈ రోజు మీ ఫోరంను ఎన్నుకోవడం జరిగింది. దీనికి ఖచ్చితంగా ఈ ప్రజాపాలనలో మా ఒక గ్రామాల అభివృద్ధికి మేము అందరం కలిసి పాటుపడతామని చెప్పేసి మేము అందరం మనవి చేస్తున్నాం.
తంగళ్ళపల్లి మండలంలోని తంగళ్ళపల్లి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు మోర లక్ష్మీరాజం గారు, అలాగే మండపల్లి గ్రామ సర్పంచ్ సదగోని సాగర్ గౌడ్ గారు, అలాగే ఇందిరమ్మ కాలనీ, సారంపల్లి, తాడూరు గ్రామ సర్పంచులందరి ఆధ్వర్యంలో తంగళ్ళపల్లి మండల ఉప సర్పంచుల ఫోరంను ఎన్నుకోవడం జరిగింది. ఈ ఉప సర్పంచుల ఫోరం అధ్యక్షుడిగా ఎన్నుకోబడిన సందీప్ యాస సందీప్ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఉప ఉపాధ్యక్షులుగా, కోశాధికారిగా ఎన్నుకోబడిన కమిటీ సభ్యులందరూ కూడా అందరికీ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తాను. పార్టీలకు అతీతంగా తమ తమ గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలి, తమ వార్డులు అభివృద్ధి చెందాలని చెప్పి ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధిక మొత్తంలో నిధులు తీసుకొని సమకూర్చుకొని గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని చెప్పి వారికి వారికి గ్రామాల్లో ఉన్న సమస్యల మీద పోరాటం చేయడానికి, ప్రశ్నించడానికి ఈ కమిటీ ద్వారా విధులు నిర్వర్తిస్తూ వాళ్ళ వాళ్ళ గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని ఒక లక్ష్యంతో ఈరోజు ఈ ఉప సర్పంచుల సంఘం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో వారందరూ ప్రజాపాలనలో భాగస్వాములు కావాలని చెప్పి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుతూ ఈ కమిటీని మేము అధికారికంగా స్వాగత సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి నీకు పార్క్ చేయాలా?
తంగళ్ళపల్లి మండల్ ఉప సర్పంచుల ఫోరం నిర్వహించుకున్నటకు ఈ సమావేశము ఏర్పాటు చేసుకొని ప్రతి గ్రామం నుండి సుమారుగా పదమూడు మంది ఉప సర్పంచులు హాజరైనారు. ఇంకా మిగతా వారు వారు తటస్థంగా వండుకుంటూ వాళ్ళ పని మీద రాలేనందున మేము ఈ ఉప సర్పంచుల ఫోరంను ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి ఈ సమావేశం ఏర్పరచుకొని ప్రతి గ్రామం నుండి వచ్చిన మా ఉప సర్పంచులు అందరూ వారి వారి గ్రామాలల్లా ప్రజలతోటి మమేకమై వారందరితోటి అభివృద్ధిగా నడుపుతూ వీరందరూ సహకరించి గ్రామాన్ని మరియు ఈ ఉప సర్పంచుల ఫోరం కమిటీ ఈరోజు మేము ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నాము. అట్టి కార్యవర్గాన్ని ఉప సర్పంచుల మా ఫోరం అధ్యక్షులు వారు మీకు వివరిస్తారని తెలియజేస్తున్నాను.
స్థానిక సంస్థల ఎలక్షన్లలో వార్డు మెంబర్లుగా గెలుపొంది ఈరోజు ఉప సర్పంచ్లుగా ఎన్నికయ్యి ప్రజల చేత, ప్రజా ప్రభుత్వం చేత ఎన్నికైనటువంటి ఈ యొక్క ఉప సర్పంచులు అయితే ఏ విధంగా మన తంగళ్ళపల్లి మండల ఉప సర్పంచులందరూ కలిసి కమిటీ వేసుకుందామని వాళ్ళంతా ఒక నిర్ణయం మేరకు వస్తే రాబందుల్లా ఒక్కొక్కరిని ఒక్కొక్కరి వైపు ఇంకెన్నాళ్ళు మీరు ఇలా వీళ్ళమైన నియంత్రణ కొనసాగిస్తారు? ఉప సర్పంచులంతా కలిసి కమిటీ వేసుకుందామంటే వాళ్ళని డిస్టర్బెంట్ చేసే ప్రయత్నాలు ఈరోజు కొందరు వ్యక్తులు చేయడం జరిగింది. ఉప సర్పంచులంతా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఒక పదమూడు మంది ఉప సర్పంచులు అందరూ కలిసి ఒక కమిటీ వేసుకోవడం జరిగింది. కమిటీలో యాస సందీప్ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షులు గుడిసెల అనిల్, లింగపల్లి ప్రదీప్, ప్రధాన కార్యదర్శి భాను, కార్యదర్శి రాజేశం, కోశాధికారి సురేష్, సాంస్కృతిక కార్యదర్శి కొండా శ్రీకాంత్ ఏకగ్రీవంగా వీళ్ళు ఎన్నికయ్యారు. అదేవిధంగా కార్యవర్గ సభ్యులు నాగరాజు, శరత్, వంశీ, రమేష్, రాజు, తిరుపతి, పరశురాములు వీళ్ళు ఉప సర్పంచుల కమిటీ పదమూడు మందితో ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మండలంలో ముప్పై గ్రామాలు ఉన్నాయి. ముప్పై గ్రామాలలో పదమూడు మంది ఉన్నారు. ఒక ఇద్దరు వ్యక్తులు అందుబాటులో ఉన్నారు, వాళ్ళు రాలేకపోయారు. నలుగురు తటస్థంగా ఉన్నారు. ఇక్కడ ఒక పదిహేడు నుంచి పద్దెనిమిది మంది పూరం నిండుకొని ఇక్కడ ఉన్నది. మీరు ఎంతమందితో కమిటీ వేసారు? ఈరోజు ఏడుగురితో కమిటీ మీరు వేసుకున్నారు. అది ఆగ మేఘాల మీద ఆగ ఆగ మేఘాల మీద ఒక ఏడుగురు వ్యక్తులతో కమిటీ వేసుకొని అందులో ఉన్నది మొత్తం నాయకులే. ఇక్కడ ఉన్నది చూడండి, ఇక్కడ మొత్తం ఉప సర్పంచులతో కమిటీ వేసినాం. ఉప సర్పంచులకు అండగా సర్పంచులం ఇక్కడ అండగా ఉన్నాం. మీకు ఎవరున్నారు అక్కడ? అంటే కమిటీని కూడా నియంతలాగానే ఇంకా కొనసాగిస్తారా? ప్రజలలో ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలతో ముందుకు తీసుకువెళ్లే విధంగా ఉప సర్పంచులతో ఒక కమిటీ వేసుకోవడానికి వస్తే మీరు నియంతలాగా వ్యవహరించి వాళ్ళను ఎత్తుకపోవడానికి గద్దల్లాగా ఎత్తుకపోయి మీరు కమిటీలు వేయడం అది పద్ధతి కాదు. మీ కమిటీలో ఎంతమంది ఉన్నారు చూపియండి. ఇక్కడ నేను పదమూడు మందితోని ఇక్కడ నేను చూపిస్తున్నా ఇక్కడ కమిటీని. గ్రామాలలో ప్రజా ప్రభుత్వం చేపడుతున్నటువంటి, రేవంత్ రెడ్డి చేపడుతున్నటువంటి ప్రభుత్వం సంక్షేమ పథకాలు తీసుకువెళ్ళడానికి, గ్రామాలను ఆదర్శ గ్రామాలు చేయడానికి ఉప సర్పంచులు, సర్పంచులు మమేకమై ఒక బండికి ఏ విధంగా అయితే రెండు చక్రాలు అవసరమో అదే విధంగా వీళ్ళు ఈరోజు కలుపుకొని మేము ముందుకు తీసుకెళ్లడానికి ఈరోజు తంగళ్ళపల్లి మండల కేంద్రంలో ఉప సర్పంచుల కమిటీ వేయడం జరిగింది. ఇది ఫైనల్ గా నిర్ణయించడం జరిగింది. వాళ్ళు సర్పంచ్, ఉప సర్పంచులంతా కలిసి వాళ్ళ అభిప్రాయం మేరకు చూడండి, ఇక్కడ ఒక సంతకాల సేకరణ తీసుకొని సంతకాల సేకరణ చేపట్టి వచ్చినటువంటి సభ్యులంతా కలిసి ఒక సంతకాల సేకరణ వాళ్ళే కమిటీ నిర్ణయం మేరకు సంతకాలు వచ్చిన వాళ్ళంతా కలిసి సంతకాలు తీసుకొని కమిటీ రాసుకొని ఒప్పందం చేసుకొని ఈ విధంగా ఒక కమిటీని లీగల్గా వాళ్ళు చేయడం జరిగింది. ఆగమేఘాల మీద చేయడం జరగలేదు ఇక్కడ ఉన్నటువంటి కమిటీ. ఇది గుర్తించాలి మండల ప్రజలు.